హాయ్ హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి మా అమ్మాయికి లాస్ట్ డే. సో ఈరోజు చాప అయితే ఎత్తైపోతున్నారు. మొత్తం వీడియో షేర్ చేస్తాను, మీకు కూడా సేమ్ ప్రాసెస్లో చేస్తారా? అయితే తప్పకుండా కామెంట్ చేసేసి లైక్ చేసేసి షేర్ చేసేయండి. సో ఇదండి మా పద్ధతులు, ఆచారాలు. సో చాలా అంటే చాలా బాగుంటాయి. సో బ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, వచ్చేయండి నాతో పాటు. ఇప్పుడు చాప ఎత్తడానికి చాకలి ఆవిడైతే వచ్చింది. సో ఆవిడ చేత్తో ఎత్తిస్తే చలవా అని చెప్పేసి ఆవిడ చేత్తో అయితే ఎత్తిస్తున్నారు. సో ఇప్పుడైతే ఆవిడ వచ్చింది. సో ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది. సో ఊరు అవతలకు వెళ్ళి పాడేయాలి. వచ్చి ఫైనల్లీ మమ్మీ అయితే అక్షంతలు వేసేసారు. అనుకోకుండా మమ్మీ మెచ్యూర్ అయిన దగ్గర నుంచి లేరు, ఈరోజు అయితే వచ్చారు. మా బావ కూడా వచ్చాడు. అండ్ అలానే చాలా అంటే చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాం వీళ్ళతో. ఈ రోజు అయితే చాలా హడావిడిగా ఉందండి. మా అక్క వాళ్ళు షాపింగ్కి అయితే వెళ్ళారు. కుంకుడుకాయలు ముందుగా నానపెట్టాలి కదా అని చెప్పేసి కొట్టేసి కొన్ని అయితే జగ్గులో నానపెట్టేశారు. అక్క వాళ్ళ చెట్టుకి ఎన్ని ఫ్లవర్స్ కాసాయో చూసారా? నిజంగా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. గులాబీ పూలు కూడా, ఇక్కడ మంకీస్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ. సో పుదీనా చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో మందార మొగ్గలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ అలానే పువ్వులు చూసారు ఎంత బాగుందో. పైనాపిల్ చెట్టు కూడా ఉందండి. సో మమ్మీ అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ కలిసి కూర్చున్నారు. సో చాప అయితే ముందు పెరుగన్నం మస్ట్ అండ్ షుడ్గా పెడతారంట. సో మనకి ఎలా అయితే పెళ్ళికి ముందు కాలగొలు తీస్తారో సో అట్లానే సేమ్ ప్రాసెస్ జరిగింది. నేనైతే ఫస్ట్ టైం చూసాను, నాకైతే అంత ఐడియా లేదు. బట్ పెట్టారు. కొంచెం బెల్లం ముక్క వేసి మా మమ్మీ దగ్గరుండి తిను ఇంకా మళ్ళీ నైట్కి ఏం పెట్టారు అని చెప్పేసి అంటుంటే తింటుంది. సో మా బావ కూడా వచ్చేసాడు. ఈలో ఎవరు హడావుల్లో వాళ్ళు ఉన్నారండి నిజంగా. సో పెద్దమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, చాకలావిడి వీళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ స్వీట్ మెమరీస్ కూడా గుర్తు తెచ్చుకుంటున్నారండి నిజంగా. మాకు ఆ రోజుల్లో చూడాలంటే ఇవి ఏమీ లేవు తెలుసా. సో సంతు చాలా అంటే చాలా మంచి పని చేస్తుంది అని చెప్పేసి అలాంటప్పుడే కదండి మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఈలోపు చాకలావిడైతే మొన్న వేసిన ఏడు ఆకులు కూడా సో పెట్టి తీస్తున్నారు. ఆ ధాన్యం కూడా ఆవిడే తీసుకెళ్తుందంట. సో చాప వచ్చేసి దారిలో ఎక్కడ కూడా పాడేయకూడదంట. సో అట్లనే పట్టుకుని ఉండాలంట. ఈలోపు ఎక్కువసేపు పట్టుకోవడానికి కుదరదు కదా అని చెప్పేసి ఆవిడ దారం తాడు అయితే కట్టేశారు. అండ్ అలానే ఏవైతే మనం చాప మీద యూజ్ చేస్తామో అద్దం, కాటుక, తిలకం, దువాని ఇవన్నీ కూడా పాడేయాలంట.
మాకు కూడా అలానే చేశారు, సేమ్ ప్రాసెస్. అవన్నీ గుర్తొస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అలానే చేపతో పాటు తీసుకెళ్ళేటప్పుడు పెరుగన్నం బెల్లం ముక్క వేసి తీసుకెళ్లారంట. తయారు చేస్తారు కదా బొమ్మ, తాటాకు బొమ్మ, సో అది కూడా తీసుకెళ్లారు. సో ఫైనల్లీ ఈవిడ ధాన్యం కూడా ఎత్తేస్తున్నారు. వచ్చిన తర్వాత రూమ్ కూడా ఆవిడే క్లీన్ చేయాలంట. సో మా పద్ధతులు నచ్చితే కనుక కామెంట్ చేసేసి ఇద్దరికో ముగ్గురికో షేర్ చేసేయండి. నన్ను వ్లాగ్లో ఒకరు అడిగారు, మా సైడ్ ఇలా చేయరండి, మీ పద్ధతులు చాలా బాగున్నాయని. ప్రతి ఒక్క పద్ధతి చాలా బాగుంటుందండి మాది. పెళ్ళికైనా, ఫంక్షన్కైనా, బర్త్డేస్కైనా, ఏదైనా సరే వెనకాల ఖచ్చితంగా కత్తి పట్టుకుని వెళ్ళాలంట. సో యాక్చువల్లీ మేనత్త పట్టుకుని వెళ్ళాలి. మా వదిన మా అక్క కలిసి షాపింగ్కి వెళ్ళారు. సో దానివల్ల మా అత్తయ్య అండ్ అలానే మా మమ్మీ కలిసి వెళ్తున్నారు. వెనక అందరూ అంటున్నారు ముగ్గురు అయిపోయారు కదా, ముగ్గురు వెళ్ళకూడదు అని చెప్పేస్తే మా అత్తయ్య కూడా వెళ్ళింది. వెనకాల అందరూ ఎలా చూస్తున్నారో చూడండి కోతుల్లాగా. నిజంగా ఎవరి హ్యాపీనెస్ వాళ్ళది కదా. వాళ్ళ మనమరాలు వెళ్తుంటే మా పెద్దమ్మ గారు కళ్ళల్లో ఆ హ్యాపీనెస్ చూడాలని నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చేప తీసుకెళ్ళినప్పుడు పిల్లల్ని అయితే చూపించకూడదంట, అందుకని చెప్పేసి పిల్లలు అందరినీ కలిసి సో లోపల పెట్టి తాళం వేయడానికి నిజంగా చుక్కలు కనిపించాయండి. ఇద్దరు పిల్లలతోని సాగలేను నేను. ఇక్కడ ఐదుగురు ఆరుగురు ఉన్నారండి. వాళ్ళకి చాక్లెట్ బాక్సెస్ ఇచ్చి వాళ్ళని కాసేటప్పటికి తలతొక్క ప్రాణానికి వచ్చిందండి నిజంగా. ఇప్పుడైతే తీసుకుని వెళ్తున్నారు. సో వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. So wait and see end వరకు. పిల్లలకి చాక్లెట్ బాక్స్ ఫ్రెష్గా ఇస్తే ఎలా చేశారో చూసారా. సో మా బావ వచ్చేసి ప్రతి ఒక్కరిని కొడుతున్నాడు ఇక్కడ. సో అందరికీ చాక్లెట్స్ ఇస్తాను, లాస్ట్లో గేమ్ పెడతాను అని చెప్పేసి కండిషన్స్ పెడితే వాళ్ళు అప్పుడు చాక్లెట్స్ అన్నీ వదిలారండి. నిజంగా పిల్లలకి ఎంత చాక్లెట్ పీచు ఉంటుంది అనుకోలేదు, ఎలా కొట్టుకు చేస్తున్నారో చూడండి. ఫైనల్లీ చాప అయితే పాడేసి వచ్చేసారు. నేను ఇంకా వెనకాలైతే వెళ్ళలేదు, పిల్లలు వెంట పడుతున్నారని చెప్పేసి. సో మా అత్తయ్య మా మమ్మీ బయట గుమ్మం బయట అయితే నీళ్ళు అనేది పోసారు. సో అక్కడే నీళ్ళు పోసి లోపలికైతే తీసుకెళ్ళాలంటే మా మమ్మీ ఎంత కష్టపడుతున్నారు చూడండి. మా మమ్మీ పని చేయరు అనుకుంటారు, సిచ్యువేషన్ వచ్చినప్పుడు మా మమ్మీ లేకపోతే ఆ ఫంక్షన్కి అర్థమే లేదనిపిస్తుంది. ఎందుకంటే మా మమ్మీ ఉంటే ఎంతో హ్యాపీనెస్ హ్యాపీనెస్ ఉంటుందని ఫైనల్లీ స్టూల్ కూడా తెచ్చేసాను. అండ్ అలానే మూడు బిందెలతో వాటర్ కూడా పెట్టేశారు. ఆ వాటర్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేశారు. అండ్ అలానే ఇప్పుడు వచ్చేసి మమ్మీ కొంగుడుగా వేస్తుంటే చాకలావిడి చక్కగా రుద్దుతూ ఉంది. సో ఈవినింగ్ కూడా వాళ్ళు తెచ్చిన బట్టలే కట్టుకోవాలంట. సో వాళ్ళు ఏదైతే తీసుకొస్తారో, ఏదైతే శారీ ఆర్ డ్రెస్, లంగావోని ఏదైతే అది మనం తీసుకుని సో పీటల మీద పట్టుకోవాలంట. అది కూడా మీతో షేర్ చేస్తాను, ఎందుకంటే మా పద్ధతులు చాలామందికి చాలా బాగా నచ్చుతున్నాయి కాబట్టి. సో వీడియో అనేది ఎక్కడెక్కడికో వెళ్తుంది, ఎవరెవరో చూస్తారు కాబట్టి.
మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఉందండి. చాలామంది షైగా ఫీల్ అవుతారు. సో మా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి తీసుకో అమ్మా, ఇది ఒక మెమరబుల్ మూమెంట్ కింద మిగిలిపోతుంది అన్నప్పుడు ఒక హ్యాపీనెస్ ఉండి వాళ్ళు ఒక చిన్న మాట చెప్పడం వల్ల మనం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం. ఈవెన్ those మా అమ్మమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా మమ్మీ అయితే ఇక్కడ చక్కగా బిందెలతో నీళ్ళు పోస్తున్నారు, మా అత్తయ్య కూడా పోసేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఆవిడ చాప వేసిన ఆవిడ కూడా వేసింది. అలా ముగ్గురు అయితే అయ్యారు. నెక్స్ట్ చాకల ఆవిడ వేసింది, ఇంకొక అత్తయ్య కూడా వేశారు. అలా ఒక ఫైవ్ మెంబర్స్ వరకు వేశారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఎస్పెషల్లీ మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు చాలా అంటే చాలా ఫన్ ఉంటుందండి. అండ్ అలానే పసుపు కూడా రాస్తున్నారు. ఈ సెవెన్ డేస్ మనం పసుపు ఎంత మంచిగా రాసుకుంటే అంత బాగుంటుంది తెలుసా అండి. సో ఫంక్షన్ కల్లా మన ఫేస్ అనేది గ్లో వస్తుంది. ఇంతకీ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను కదా, ఫంక్షన్ ఎప్పుడు ఏంటనేది. ఫంక్షన్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయారండి, లాస్ట్లో చెప్తాను, వచ్చేయండి. ఫైనల్లీ చూసారుగా వదిన ఆడపడుచులు హడావిడి ఇలా ఉంటుందండి మమ్మీతో. సో అత్తయ్య నాకు కూడా రాసేసింది. సరే అత్తయ్య రాసే, ఈవినింగ్ ఎలాగో ఫ్రెష్ అవ్వాలి కదా అని చెప్పేసి. ఇదంతా ఒక ఎత్తు అయితే హౌస్ క్లీనింగ్ ఉంటుందండి. ఫంక్షన్ ఇంట్లో హౌస్ క్లీనింగ్ చేయాలంటే చాలా కష్టం కదా, అది కూడా మీతో షేర్ చేస్తాను. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. అదేంటో తెలుసా, నాకు ఓన్లీ వీడియోస్ తీసుకోవడమే పని అనుకుంటున్నారు. ఎవరు ఎడిటింగ్ చేస్తున్నారండి? మీ మొబైల్స్లోకి వాయిస్ ఓవర్తో వస్తుంది, తమ్నైల్స్ వస్తుందంటే నేనే పెడుతున్నానండి, నేనే అప్లోడ్ చేసుకుంటున్నాను. అండ్ అలానే ఇంట్లో పనులన్నీ కూడా నేనే చేసుకుంటాను, నాకు నచ్చిన విధంగా, నాకు అనుకూలంగా ఉన్న విధంగా చేసుకుంటాను. అత్తయ్య కూడా వేసేసింది ఫైనల్లీ. సో చూడండి ఎండింగ్ వరకు. సో ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఏవైతే మనం సెవెన్ డేస్ ఇప్పిన బట్టలు ఉంటాయో అవి కూడా చాకలావిడ పట్టుకెళ్తుందంట. అండ్ అలానే ఇక్కడ చూసారా పెద్దవాళ్ళందరూ ముచ్చట్లు ఎంత చక్కగా పెట్టుకుంటున్నారో. నిజంగా వాళ్ళు అలా పెట్టుకున్నప్పుడు మనకు అనిపిస్తుంది మనం కూడా ఎందుకు ఇలా కూర్చుంటలేదు అని చెప్పేసి. మా మమ్మీ అత్తయ్య మీద అయితే వేసేస్తుంది, అత్తయ్య మమ్మీ మీద వేసేస్తున్నారు. ఎందుకంటే ఆడుకోవడానికి వీళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి ఇంకెవరూ లేరు. సో అత్తయ్య వాళ్ళకి ఫీవర్స్ అవి వచ్చాయని చెప్పేసి కొంచెం దూరంగా ఉన్నారు. సో నా మీద వేయడానికి ట్రై చేశారు. మొబైల్ పోతే కనుక ఖచ్చితంగా కొనివ్వాలి అని చెప్పేసి కండిషన్ పెట్టాను. వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరే ఎంజాయ్ చేస్తున్నారు. అయినా మా మమ్మీది మా అత్తయ్యది కూడా చిన్న ఏజ్, వాళ్ళకి అప్పుడే పిల్లలు మనమలు అంటే అసలు ఎవరు నమ్మరు కదా.
బట్ అయినా సరే తప్పదు కదా, దేని దారి దాందే. సో మా మమ్మీకి పిల్లలంటే చాలా ఇష్టం. ఒకరు నన్ను క్వశ్చన్ చేశారు, మీ మమ్మీ పిల్లల్ని పట్టించుకోదా అని చెప్పేసి. ఎందుకు పట్టించుకోరండి, ఒక సామెత ఉంది తెలుసా, అసలు కన్నా వడ్డీ ఏ ముద్దు అని చెప్పేసి. ఇప్పుడు మాకన్నా మా పిల్లలే గారం తెలుసా వాళ్ళకి. సో మేము చూస్తాం కాబట్టి మాకు తెలుస్తుంది, మీరు ఎక్కడ ఉండి చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. ఒక రోజంతా పిల్లలతో మా మమ్మీతో వ్లాగ్ చేస్తాను ఖచ్చితంగా, అది వ్లాగ్ కోసం అని కూడా అనుకోకండి. సో తర్వాత కష్టాలు ఇలా ఉంటాయి చూడండి, చూసే వాళ్ళకి చేసే వాళ్ళే లోకు అట. నిజంగా చూసేవాళ్ళు ఎన్నైనా చెప్తారండి, వాళ్ళకి రోజుకొక కంటెంట్ నాలానే దొరుకుతుంది. బట్ మన పని మనది, అక్కలేని బాధ్యత నేను తీసుకోవాలని చెప్పేసి హౌస్ మొత్తం డీప్ క్లీన్ అయితే చేసేసాను మా కుమారి ఫ్రెష్ అయ్యేలోపు. సో చూడండి మీకే అర్థమవుతుంది అన్న ప్రతి ఒక్కరికి అహో తిని ఇంత పని చేస్తుందా అన్నంత ఫీలింగ్ రావాలి. మా ఇంట్లోనే కాదండి, ఎవరింటికి వెళ్ళినా నేను ఇలానే చక్కబెడతాను. పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటానో వాళ్ళ ఇంట్లో వర్క్ కూడా అంతే బాగా చేస్తాను. నా వీడియోస్ కూడా నేను అంతే పర్ఫెక్ట్గా తీసుకుంటాను. ఒకరి గురించి ఎప్పుడు చెప్పుకోవాలని చూడను, ఎందుకంటే ఇంకొకరి గురించి చెప్పుకుంటే నా గురించి కూడా కొంతమంది చెప్పుకుంటారు అన్న చిన్న ఉద్దేశంతో. సో మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళ గురించి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. మీ గురించి అప్పుడు ఎవ్వరు చెప్పుకోరు. సో నాకు తెలిసిన టిప్ అయితే నేను చెప్తున్నాను ఇది. సో ఎక్కడివక్కడ నీట్గా అయితే సర్ది పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి డీప్ క్లీన్ చేసేసిన తర్వాత మాఫ్ కూడా పెట్టేశాను. టూ టైమ్స్ పెట్టాల్సి వచ్చింది తెలుసా. నిజంగా టైల్స్ అయితే చాలా మురికి అయిపోయినాయండి, పిల్లలు మామూలుగా తొక్కలేదు. అబ్బబ్బా నిజంగా వైట్ మొత్తం ఆరెంజ్ కలర్లో వచ్చేసాయి. అవన్నీ మళ్ళీ వైట్ కలర్లోకి తీసుకురావాలంటే ఒక్కొక్క రూము ఫోర్ టైమ్స్ వేయాల్సి వచ్చింది. ఫైనల్లీ ఎలాగోలాగా తీసుకొచ్చేసాను. చేసిన ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉంచలేదు తెలుసా పిల్లలు. బట్ చేయడం మన బాధ్యత. పిల్లలు అల్లరి చేస్తారండి నిజంగా. పిల్లలు అల్లరి చేస్తేనే ఆ ఇంటికి ఒక కళ, హ్యాపీనెస్ ఉంటుంది. అవునా కదా చెప్పండి. బెడ్రూమ్స్ రెండు క్లీన్ చేసేసాను. మా కుమారికి ఏ, ఏ రూమ్లో అయితే చాప వేసామో ఆ రూమ్ కూడా నీట్గా చేసేసాను. బెడ్రూమ్ కూడా నీట్గా చేసేసాను. ఇప్పుడు వచ్చేసి కిచెన్ చక్కబెట్టాలంటే నాకు నిజంగా హాఫ్ అన్ అవర్ పట్టింది. మా అత్తయ్య హెల్ప్ చేసి చక్కగా గిన్నెలన్నీ బయట వేసేసారు. అప్పుడు నాకు ఈజీ అయింది. ఆ అత్తయ్య హాల్ తుడుచుకుని వచ్చేస్తే నేను మాఫ్ పెట్టేసుకుని వచ్చేసాను. ఫైనల్లీ నా కష్టం చూసారా ఎంత, బట్ ఇలా ఉంటుందండి మా పరిస్థితి. వీడియో షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో వర్క్స్ చేసుకోవాలి, కొన్ని కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి కదా మా పైన. సో అన్న ప్రతి ఒక్కరికి నిజంగా గుచ్చుకోవాలని ఈ మాట అంటున్నాను. సో ఎన్నైనా ఎవరైనా ఏ టైంలో అయినా చెప్పుకుంటారు, బట్ వాళ్ళ కోసం పట్టించుకుంటే మనం ఇక్కడే ఉండిపోతామండి, ఎక్కడికో వెళ్ళాం.
సో మా ఫ్యామిలీలో అందరూ సపోర్ట్ చేస్తారండి, అంతకు మించి నాకు చాలు. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఎక్కడికైనా రీచ్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ మా మామయ్య వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. సో నేను ఏ తప్పుగా చేసినా వాళ్ళు ఖచ్చితంగా మా మమ్మీని తిడతారు. అండ్ అలానే ఫైనల్లీ మా అత్తయ్య గుమ్మం ముందు తుడిచేసి కల్లాపు చల్లేసింది. మా మమ్మీ ముగ్గులు అయితే పెట్టేశారు. చిలకల ముగ్గు వచ్చేసి అత్తయ్య పెట్టింది. సో పద్మం ముగ్గు ఇవన్నీ కూడా మా మమ్మీ పెట్టారు. అందరికీ కాఫీస్ కూడా ఇచ్చేశారు. ఫైనల్లీ మా అత్త కోడల బంధం ఎలా ఉంటుందంటే, అత్తయ్య వీడియో షూట్ చేస్తున్నాను చూడు అంటే ఖచ్చితంగా చూడాల్సిందండి. సో మాకు ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళు అది. సో అందరు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. ఫైనల్లీ బయట కూడా క్లీన్ చేసేసాం, గిన్నెలు కూడా నీట్గా వాష్ చేసేసాం మా అక్క వాళ్ళు వచ్చేసరికి. సో మా పెద్దమ్మ గారు కార్తీక దీపం ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో తెలుసా. నిజంగా నవ వసంతం వచ్చిందన్న పేరు కానీ అందరూ టీవీస్కి ఎడిట్ అయిపోయారు. సో టిఫిన్స్ చెయ్యలేక బయట నుంచి అయితే తెప్పించేసుకున్నాం. చేసే ఓపిక ఉంది, బట్ ఎందుకు అందరం సరదాగా కూర్చున్నాం కదా అని చెప్పేసి ఒక చిన్న ఫీలింగ్తో ఇడ్లీ బజ్జీ అయితే తెప్పించేసాము. ఫైనల్లీ మమ్మీ అండ్ అలానే అమ్మమ్మ ఆనియన్ తిన్నారు కాబట్టి ఫ్రైడే, సో వాళ్ళకైతే సేమియా ఉప్మా చేసేసాం. ఫైనల్లీ మేము కూడా ఫ్రెష్ అయిపోయాం. సో ఎక్కడైతే మనం చాప వేస్తామో అక్కడ మూడు పీటలు వేసి క్లాత్ వేసి, సో చాకల బట్టలు విప్పేసిన తర్వాత మామూలు డ్రెస్ వేసుకున్న తర్వాత పీటల మీద పడుకోబెట్టి ఆ చాకలావిడ ఏదైతే తెస్తుందో అది కప్పిన తర్వాత ఒక five minutes or ten minutes పడుకుని లేచిన తర్వాత అయిపోతుంది అక్కడితో. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఒక ఐదుగురు ముత్తైదువుల్ని కూర్చోబెట్టి సో భోజనాలు పెట్టాలి. పిల్లలు చూసారా టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది, అయినా సరే ఎవ్వరు పడుకోలేదు. ఇదండి వ్లాగ్ వచ్చేసి. ఇక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూస్తున్నారు. మా అత్తయ్య, మా భువన, మా మమ్మీ, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి, ఇంకో అత్తయ్య, ప్రతి ఒక్కరు చూస్తున్నారండి. అంతకు మించి హ్యాపీనెస్ ఏముంటుంది. ఎప్పుడు కూడా నిన్నటి రోజు రావాలంటే రాదండి, ఇవి ఒక మెమరీస్ కింద మిగిలిపోతాయి. So thanks for watching my channel. Video నచ్చితే చివరిలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, thanks for watching.